అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు పాలించిన నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది? ఆ ప్రళయానికి కారణమేమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ద్వారక ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. హిందువులు అతి పవిత్రంగా భావించే నాలుగు ధామాలలో ద్వారక ఒకటి. ద్వారక అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారక నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధ రాజైన జరాసంధుడి మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారక నగరాన్ని నిర్మించారు. జరాసంధుడి బారి నుండి మధురా నగర ప్రజలను కాపాడడానికి ఒక కొత్త నగరాన్ని సముద్ర మధ్యలో నిర్మించి ప్రజలను అక్కడికి తరలించాడు. దాంతో జరాసంధుడి బాధ మధురా నగర వాసులకు తీరుతుందని భావించాడు. అనుకున్నదే తడావుగా విశ్వకర్మను పిలిపించి మధురా నగర ప్రజల అయినటువంటి యాదవుల కొరకు ఒక సురక్షితమైన సుందరమైన నగరం నిర్మించమని సూచించారు. అలాగే ఈ నగర నిర్మాణం కొరకు భూమిని ఇవ్వాలంటూ సముద్రుడిని కృష్ణుడు ఆదేశించగా వెనువెంటనే సముద్రుడు వెనక్కి జరిగి పన్నెండు యోజనాల భూభాగాన్ని ఇచ్చినట్లు మన పురాణాల్లో చెబుతుంది. ఆ అద్భుతమైన ప్రదేశం గోమతి నది సముద్రంలో కలిసే చోటులో విశ్వకర్మ నిర్మించినటువంటి అందమైన నగరమే ద్వారక. ఆ కాలంలో ఈ మహానగరాన్ని స్వర్ణ ద్వారక అనేవారు. ఇది చాలా పెద్ద మహానగరం అని తెలుస్తుంది. ఈ నగరంలో తొమ్మిది వందల లక్షల రాజభవనాలు ఉండేవి. ఈ లెక్క వింటుంటూనే ఆ నగరం ఎంత పెద్దదో అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ ద్వారక నగరాన్ని విశ్వకర్మ వజ్రాలు, ముత్యాలు, బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. అక్కడి భవనాల గోడలపై కృష్ణయ్యకు సంబంధించిన వంద రకాల సన్నివేశాలను బంగారు పూతతో శిల్పాలను చెక్కినట్లు ఉన్నాయి. ఇంతటి ప్రతిష్టాత్మకమైన నగరాన్ని పెనుముప్పు వాటిల్లింది. అదేమిటంటే కురు కురుక్షేత్రం యుద్ధం చివరి ఘట్టంలో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది కౌరవులు తమ ప్రాణాలను కోల్పోయారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ బిడ్డలను పోగొట్టుకున్న బాధతో దుఃఖిస్తున్నటువంటి కౌరవుల తల్లి గాంధారిని పరామర్శించుట కొరకు దగ్గరకు వెళ్ళగా ఆమె కోపంతో రగిలిపోతూ ఉంటుంది. శ్రీకృష్ణుడిని చూసిన ఆమె, నీకు నా బిడ్డ ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణంలో ఆపగలిగేవాడివి. కానీ నీవు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించగా అందుకు కృష్ణుడు ఇలా ఒక సమాధానం ఇచ్చారు. మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దానికి పుట్టినటువంటి వంద పిల్లల విషయంలో పెద్ద తప్పు చేశాడు. దాని కర్మ ఫలితమే ఈ జన్మలో తన దృష్టిని కోల్పోయాడు. అదేవిధంగా తన బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరిని ఎప్పుడు తప్పించలేం అంటూ సమాధానమిచ్చారు. అందుకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి, నా భర్త అంటే తప్పు చేశారు, ఇది ఆయన కర్మ, మరి ఏ పాపం ఎరుగని నాకెందుకు ఇంత పెద్ద శిక్ష అంటూ నీవు నాలాగే కనుల ముందరే నీ పిల్లల్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది, నీ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోవాలి అంటూ శపించింది. అలా ఆమె శాపమే యాదవులలో చిచ్చు రగిలేలా చేసింది. పదవుల కోసం గొడవలు ఒకరినొకరు చంపుకునే వరకు వెళ్ళింది. దాంతో కృష్ణ భగవానుడు అది చూడలేక మిగిలిన వారిని ఆ ప్రదేశం నుండి వేరే ప్రాంతానికి మార్చి తను ఈ లోకం వీడి శాశ్వతంగా వెళ్ళిపోతాను అంటూ అలాగే అలాగే నా తర్వాత ద్వారక నగరం అంతమవుతుంది అని అర్జునుడికి తెలిపినట్లు పురాణాలు చెబుతున్నాయి. అలా ద్వారక వీడి అడవులకు వెళ్ళిపోయిన శ్రీకృష్ణుడికి పొరపాటున బాణం తగిలి మరణిస్తాడు. ఇది లోక కళ్యాణం కోసమే కృష్ణుడి అవతారానికి ముగింపు పలుకుతాడు. అనంతరం సముద్రుడు ఒక సునామీలా ఎగిసి మళ్ళీ ద్వారక నగర భూభాగాన్ని తనలో కలుపుకుంటాడు. అలా ద్వారక నగరం సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుంది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.